రెండు వేల ఇరవై నాలుగు oct twelfth తేదీన దసరా పండుగ రాబోతుంది. నవరాత్రులలో చివరి రోజే విజయదశమిని ప్రజలు దసరా అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ దసరా రోజు ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిచ్చగాడైనా సరే కోటీశ్వరుడు అవుతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి దసరా రోజు ఏ ఆకు మీద దీపం వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి అతడిని వధించి విజయాన్ని పొందిన సందర్భంన పదవ రోజు ప్రజలంతా సంతోషంగా పండుగ జరుపుకుంటారు. బ్రహ్మదేవుడి వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషాసురుడిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారినది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమే జన్మించినది. శివుడి తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది చేతులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షరమాల కమండలము, హిమవంతుడు సింహమును వాహనముగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుణ్ణి సైన్యంతో తలబడి భయంకరమైన యుద్ధాన్ని చేసింది ఆ తల్లి. మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన బుధద్రుడు, మహాహనుడు, అసిలోముడు, భాస్కలుడు, ఇలాలుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురుడితో తలబడినది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహం శత్రువులను చీల్చి చెండాడినది. దేవితో తలబడిన అసురుడు మహిషి రూపము, సింహ రూపము, మానవ రూపంతో భయంకరముగా పోరు చేసి చివరకు మహిషి రూపంలో దేవి చేతిలో హతులైనాడు. ఈ విధానంగా అప్పటి నుండి మహిషిని సంహరించిన దినము సందర్భంగా దసరా పర్వదినంగా పిలువబడుతుంది. అదే విజయదశమి కూడా. విజయదశమినే దసరా అంటారు. దీనినే ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసంలో శుక్ల దశమి రోజు జరుపుకుంటారు. దసరా వచ్చిందంటే దేశమంతా కూడా ఒకటే కోలాహలం. ఎందుకంటే దేశంలో విభిన్న ప్రజలు ఉన్నప్పటికీ విజయదశమిని అందరూ కలిసి జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు ఏ పని ప్రారంభించినా విజయం చేకూరుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఆశ్వీజ మాసంలో మొదటి తొమ్మిది రోజులు శరన్నవరాత్రుల పేరుతో రోజుకో రూపంలో అమ్మవారిని కొలుస్తారు. చివరి మూడు రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. విజయదశమిని దసరా అని పిలుస్తూ ఉంటారు.
దసరా పండుగ జరుపుకోవడానికి ఎన్నో పురాణ గాథలు, చరిత్రలు ఉన్నాయి. దేవదానవులు కలిసి పాల సముద్రాన్ని మదించినప్పుడు విజయదశమి రోజునే అమృతం ఉద్భవించిందని ఇతిహాసాలలో పేర్కొన్నారు. శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చిన ఆశ్వీజ దశమికి విజయ అని సంకేతం ఉంది. దీనికి విజయదశమి అని పేరు వచ్చింది. తిథి, వారము, తారాబలం, గ్రహబలం, ముహూర్తము మొదలైనవి చూడకుండా దసరా పండుగ రోజు చేపట్టిన ఏ పనినైనా సరే విజయం తథ్యం. దుర్గాదేవి మహిషాసురుడితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతడిని వధించింది. ఈ సందర్భంగా పదవ రోజు ప్రజలంతా పండుగ జరుపుకున్నారు. అదే విజయ విజయదశమి పండుగగా రూపొందింది. దసరా రోజున ఆడవాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. కనుక దసరా రోజు ఉదయం ఆరు గంటల కల్లా నిద్రలేవండి. ముందు రోజు కూడా అనగా ముందు రోజు రాత్రి కూడా త్వరగా నిద్రపో ఉపక్రమించండి. అలాగే దసరా రోజు ఇంట్లో పిల్లలు, ఆడవాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు. అలా కన్నీళ్లు పెట్టకుండా ఆనందంగా ఉండేలాగా చూసుకునే బాధ్యత మగవారిదే. అలా చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక దసరా రోజు ఏ రంగు చీర కట్టుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది అనే విషయానికి వస్తే, దసరా రోజున ఆడవాళ్ళు ఎరుపు రంగు చీరను కానీ లేదా స్కై బ్లూ కలర్ చీరను కానీ లేదా ఎల్లో కలర్ చీరను కానీ కట్టుకుంటే చాలా మంచిది. ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే చీరను కట్టుకున్నా అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. త్రిమాతల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మగవారు కూడా ఈరోజు రెడ్ కలర్ లేదా స్కై బ్లూ కలర్ లేదా ఎల్లో కలర్ దుస్తులను ధరించాలి. అలా ధరించటం వలన అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ముందు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఈ రంగు దుస్తులు ధరించండి. ఆడవాళ్ళు, మగవారు, పిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరిస్తే ఇంటిల్లిపాటికి మంచిది. సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ రంగు దుస్తులు ధరించిన తర్వాత అందరూ ఎర్రటి కుంకుమను నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. ఇలా ఆడవాళ్ళు ఈ రంగు చీర కట్టుకోవడం వలన, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించటం వలన అన్ని రకాల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో అందరికీ మంచి జరుగుతుంది. చేసే పనులలో విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక అందరూ ఈ దసరా రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. ఇక ఈరోజు ఆడవారు ఏ రంగు గాజులు ధరిస్తే మంచిదనే విషయానికి కూడా వస్తే, ఆడవారు ఈరోజు పచ్చ లేదా ఎర్రటి రంగులో ఉండే గాజులను ధరించాలి. అలా ధరిస్తే మీ భర్త ఆయో ఆరోగ్యం ఎప్పుడు బాగుంటుంది. దీర్ఘ సుమంగలిగా వర్ధిల్లుతారు. డబ్బుకు లోటు అనేదే రాదు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. అమ్మవారు మిమ్మల్ని పూర్తిగా అనుగ్రహిస్తారు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక అందరూ దసరా రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. అమ్మవారు ఈ రంగు గాజులను ధరించండి. సకల ఐశ్వర్యాలను పొంది ఆ ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. దసరా రోజు ఒక్కసారైనా సరే శంఖాన్ని ఊదాలని శాస్త్రం చెప్తుంది. శంఖం శబ్దం ఎక్కడ వినిపిస్తుందో అక్కడ అమ్మవారు ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈరోజు శంఖం ఊదే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే దసరా లోపు ఒక శంఖాన్ని తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. దసరా రోజు మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారిని దసరా రోజు పూజించండి. అంటే దుర్గాదేవి, రాజరాజేశ్వరి దేవి, కనక దుర్గాదేవి, లలితాదేవి, ఇలా మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారిని పూజించండి. దసరా రోజు ఇలా పూజ చేసే సమయంలో అమ్మవారి ముందు ఒక అర డజన్ ఎర్రటి గాజులను ఉంచండి. ఇలా ఎర్రటి గాజులను ఉంచటం వలన ఎప్పటికీ ఐశ్వర్యానికి లోటు రాదు. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. సంపాదన మార్గాలు తెరుచుకుంటాయి. ఇలా అమ్మవారి ముందు పెట్టిన గాజులు మీ ఇంటి ఆడపిల్లలకి ఇవ్వండి. అంటే మీకు కూతురు ఉంటే ఆ కూతురు చేతికి ఈ గాజులు వేయండి. ఒకవేళ మీ కూతురికి పెళ్ళి అయ్యి అత్తవారింట్లో ఉంటే ఆమె ఎప్పుడు మీ ఇంటికి వస్తుందో అప్పుడే ఇవ్వండి, పర్వాలేదు. అసలు మాకు కూతురులే లేరు అనుకునేవారు ఇంటి ఇల్లాలు అంటే తల్లి అయినా ఈ గాజులను వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఎల్లవేళలా మీపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఈ దసరా రోజున చేసే దాన ధర్మాలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వలన ఐశ్వర్యం లభిస్తుంది, సంపదలు రెట్టింపు అవుతూ ఉంటాయి. ఈరోజు ఒక పది రూపాయలను కానీ లేదా ఆహారాన్ని కానీ బియ్యాన్ని కానీ లేదా మీకు తోచిన ధనాన్ని అడుక్కునే వారికి లేదా పేదవారికి దానంగా ఇవ్వండి. అలా ఈరోజు దానం చేయటం వలన మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి, సంపాదన మార్గాలు తెరుచుకుంటాయి, మీ ఆస్తులు పెరుగుతాయి, రెట్టింపు అవుతాయి, దరిద్రం మాయమైపోతుంది. ఆర్థికంగా మీరు బాగా ఎదగగలుగుతారు. ఈరోజు నియమాలను పాటించండి. వీలైనంత వరకు red colour, sky blue colour, yellow colour దుస్తులు ధరించడానికి ప్రయత్నించండి. ఈ మూడు కలర్స్లో కానీ ఈ మూడు కలర్లో కాంబినేషన్లో ఉండే దుస్తులు కానీ ధరించండి. స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ ఈ రంగు దుస్తులను ధరించండి. అప్పుడు అమ్మవారు చాలా ఆనందపడతారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. అలాగే గాజులను అమ్మవారి స్వరూపంగా భావిస్తారు గనక దసరా రోజు స్త్రీలు ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు గాజులను ధరించండి. అలా ధరించటం వలన మీ సౌభాగ్యము, సంపద బాగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు మీ దరిదాపులోకి కూడా రావు. ధన వృద్ధి కలుగుతుంది. దరిద్రానికి మీ ఇంట్లో చోటే ఉండదు. అమ్మవారి అనుగ్రహం ఆమె చల్లని కరుణను మీపై కురిపిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి స్త్రీలు ఈ రంగు దుస్తులను ధరించి ఈ రంగుల గాజులను వేసుకొని శుభ ఫలితాలను పొందండి. దసరా అంటే మామూలుగా చెప్పాలి అంటే చెడుపై మంచి విజయం సాధించడానికి పేర్కొనాలి. దేవతలను ఆరాధించటం ద్వారా మంచిని పెంచే శక్తిని మనం పొందుతాం. ఆ విధంగా చెడును నిర్జించే యోగ్యతను మనం సాధించగలుగుతాం. అప్పుడు మన చుట్టూ ఉండే ప్రపంచం కూడా ఎంతో మంచిగా పద్ధతిగా ఉంటుంది. దానితో పాటే మనం కూడా మంచిగా ఉంటాం.
అమ్మవారు దుష్ట శక్తులను నాశనం చేయడానికి కోపంలో ఉన్నప్పుడు దుర్గామాతగా భయంకరమైన రూపాన్ని కలిగి ఉంటుంది. ఆ భయంకరమైన రూపంలో ఉన్న దేవతను శాంతింపచేయడానికి ఆమె శ్రీమూర్తులు పిల్లలు ఎర్రటి కుంకుమతో ఆరాధిస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన అమ్మవారి పాదముల వద్ద రక్తం లాంటి ఎరుపు కుంకుమ చూసి దుష్టులు భయకంపితులై పారిపోతారట. ఆమెను ఆశ్రయించి ఆరాధించిన వారు మాత్రం నిరాపాయమైన రూపాన్ని పొందవచ్చునని శాస్త్రం చెప్తుంది. ఎర్ర కుంకుమతో దేవుని పూజించే అంతర్గత అర్థం ఇదన్నమాట. ఈ పూజల ద్వారా మహిషాసురుని మదించిన ఆ దుర్గామాత ప్రశాంతమూర్తి అయి విశ్రాంతి తీసుకుంటుంది. దసరా పది రోజులలో అమ్మవారికి చేసే పూజలు ఆమెను రౌద్రమూర్తి అవతారం నుంచి శాంత స్వరూపిణిగా మార్చి ఆ చల్లని తల్లి దీవెనలు లోకానికి అంతటికి కూడా ఉండేలాగా చేస్తాయి. ఈ విజయదశమి రోజునే శమీ పూజ కూడా నిర్వహిస్తుంటారు. శ్రీరాముడి వనవాస సమయంలో కుటీరం జమ్మి చెట్టు చెక్కతోని నిర్మించారని చెప్తూ ఉంటారు. శమి అంటే పావాలు, శత్రువులను నశింపజేస్తుంది. విజయదశమి రోజు జమ్మి చెట్టు పూజించటం అనేది ఎప్పటి నుండో వస్తున్న ఆచారం. ఋగ్వేద కాలం నుండి జమ్మి ప్రస్తా ప్రస్తావన ఉంది. జమ్మి చెట్టును సంస్కృతంలో శమీ వృక్షం అని పిలుస్తారు. అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో శమీ వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్లను అగ్ని పుట్టించే సాధనంగా ఉపయోగిస్తూ ఉండేవారు. అందుకే దీనిని ఆరణి అని కూడా పిలుస్తుంటారు. త్రేతాయుగంలో లంకకు వెళ్ళే ముందు శ్రీరాముడు శివ పూజ చేసి వెళ్ళాడు. అందుకే రాముడి మీద విజయం సాధించాలని రాధ రామాయణ గాథ చెప్తుంది. మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టి శమీ వృక్షంపై ఉంచారు. తమ అజ్ఞాతవాసం పూర్తయిపోయిన తమ ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని శమీ వృక్షాన్ని కోరి నమస్కరించి వెళ్ళారు. అజ్ఞాతవాసం పూర్తయిపోయిన తర్వాత జమ్మి చెట్టు వద్దకు వచ్చిన పాండవులు శమీ వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారు. అనంతరం కౌరవులతో యుద్ధంలో పాల్గొని వారిని ఓడించారు. అప్పటి నుంచి విజయదశమి రోజున శమీ వృక్షాన్ని పూజిస్తే అపజయం ఉండదని ఒక నమ్మకంగా మారింది. దసరా రోజు సాయంత్రం సమయంలో జమ్మి చెట్టు వద్ద అపరాజితాదేవిని పూజించి శమి శమేతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అనే శ్లోకం చదివి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ చెట్టు ఆకులను తెంచుకొని వాటిని బంగారంలాగా భావించి ఇంటికి తీసుకువెళ్ళాలి. దసరా రోజు శమి పూజ సమయంలో అక్కడికి రాలేని పెద్దలకు ఆకులనిచ్చి వారి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. శమ్మి ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత రీత్యా వాటిని బంగారంతో సమానంగా భావిస్తారు. జమ్మిని పూజించటం అంటే జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవటం అని అందరూ నమ్ముతూ ఉంటారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా కూడా ఎక్కువ కాలం బతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి వచ్చిన రాలి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. పూర్తిగా ఆకులు రాలి చెట్టు బోసిపోయినట్టు ఎప్పుడూ కనిపించదు. ఇప్పటి యువతకు, నగరవాసులకు ఈ చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని తెంచుత పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడతాయి. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతూ ఉంటారు. అందుకే శమ్మి వృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేయాలని చెప్తూ ఉంటారు. ఇన్ని ప్రత్యేకతలున్నాయి కాబట్టే దసరా నాడు రైతులు కూడా తమ పశుపక్షాదుల ఆరోగ్యం కోసం జమ్మి చెట్టును పూజిస్తూ ఉంటారు. దుర్గా తొమ్మిది రాత్రుల పాటు రాక్షసులను వేటాడి సంహరించింది. చివరకు పదవ రోజున రాక్షసులపై విజయం సాధించింది. దానికి గుర్తుగా పదవ రోజున విజయదశమిని దేవతలు, భక్తులు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఈ రోజే రాముడు దశకంఠుడైన రావణాసురుడిని సంహరించాడు. మనం తెలియక దసరా దసరా అని పిలుస్తూ ఉంటాము. కానీ దాని పేరు యథార్థమైన పేరు దసహర. దశ అంటే పద, హర అంటే నశించటం. వరగర్వంతో ప్రజలను పీడించే రావణాసురుడి పది తలలను భగవంతుడైన శ్రీరామచంద్రుడు సంహరించాడు. కాబట్టే ఈ రోజును దసరా అని వాడుక భాషలో పిలుస్తూ శ్రీరాముడికి ప్రతి సంవత్సరం ఈ రోజున ఉత్సవంలా నిర్వహిస్తాం. అంతేకాదు, మనలో ఉన్న కామము, క్రోధము, లోభము, మోహం, మదమాశ్చర్య, అహం, శౌర్యము, పాపచింతన, ద్వేషము అనే పది రకాలైనటువంటి చెడు గుణాలను నశింపచేయమని చెప్పేదే దసరా పండుగ. శ్రీరాముడు ఈ దశ దశమి రోజున దుష్ట సంహారం గాయించి విజయాన్ని పొందాడు. కనుక ఆయుధంగా కూడా దీనిని విజయదశమి అని పిలుస్తారని శాస్త్రాల్లో చెప్తున్నాయి. అలాగే ఈరోజు ఆయుధ పూజ చేస్తారు. ఆయుధ పూజ అంటే కేవలము కత్తులు, బాణాలనే కాదు, మనం ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తికి సంబంధించిన పనిముట్లను రాముల వారి పాదాల చెంత ఉంచి ఆ వృత్తిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం కలగాలని పూజ చేయాలి. స్కూలుకు, కాలేజీలకు వెళ్ళే పిల్లల పుస్తకాలను, పెన్నులను, ఆఫీసుకు వెళ్ళే ఉద్యోగులు ల్యాప్టాప్, ఐడి కార్డులను, వ్యవసాయానికి వెళ్ళే రైతులు నాగలిని, ట్రాక్టరు తాళాలను దేవుడి పాదాల చెంత ఉంచి పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలు లేదా పాత వాహనాలను శుభ్రం చేసి పూజ చేసుకోవాలి. అలా ఆయుధ పూజ చేస్తే సంవత్సరం అంతా ఎటువంటి ఆటంకాలు లేకుండా కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీరామ రక్ష కలుగుతుందని విశ్వాసం.
అసలు ఈరోజే ఆయుధ పూజ ఎందుకు చేయాలి అంటే, మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు పన్నెండేళ్ల అరణ్యవాసాన్ని, మరో రెండు ఏళ్ల అజ్ఞాతవాసాన్ని గడిపారు. ఎవరికీ అనుమానం రాకుండా అజ్ఞాతంలో గడపడం కోసం విరాట రాజు కొలువులో అత్యంత దీనమైన జీవితాలను గడిపారు పాండవులు. దసరా నాడే వారి అజ్ఞాతవాసం ముగిసిపోయినది. అదే సమయంలో విరాట నగరం మీదకు దండెత్తి వచ్చిన కౌరవులను ఎంచుకునేందుకు దమ్మి జమ్మి చెట్టు మీద దాచుకున్న తమ ఆయుధాలను పూజ చేశారు. ఈ సందర్భాన్ని స్మరించుకుంటూ దసరా ఆయుధ పూజను చేయడం పరిపాటి. ఎంతటి వారికైనా కష్టాలు రాక మానవు. వాటిని అధిగమించి తిరిగి తమ తమ శత్రువులను కూడా కొట్టుకోవాలనేదే ఆయుధ పూజ చెప్తున్న మాట. నిత్య జీవితంలో పూజ అయినా, వ్రతమైన, శుభకార్యమైన దీపారాధనతోటే మొదలు పెడతాం. దీపంలో దేవతలు, వేదాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. దీపారాధనతో కాంతి, శాంతి చేకూరుతాయి. దీపానికి చాలా విశిష్టత ఉన్నదని, అందువలనే దీపారాధనను ఒక పద్ధతిగా నిష్టగా చేయాలని పండితులు సూచిస్తున్నారు. దీపం వెలుగుకు, విజ్ఞానానికి చిహ్నం. అజ్ఞానం అనే అంధకారం జ్ఞానం అనే దీపకాంతితో తొలగిపోతుంది. ఇంతటి ప్రాముఖ్యం ఉన్న దీపాన్ని దేవి నవరాత్రులలో చేసే ప్రతి పూజలో వెలిగిస్తారు. అయితే దసరా రోజు అమ్మవారికి దీపం వెలిగించేటప్పుడు ఒక ఆకు మీద దీపం వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. దసరా రోజు దీపారాధన చేసేటప్పుడు దీపపు కుందిని నేరుగా నేల మీద పెట్టకూడదు. ఆకు మీద లేదా పళ్ళెం మీద ఉంచాలి. ప్రత్యేకించి ఈ దసరా రోజు జమ్మి ఆకు మీద దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. జమ్మి ఆకు మీద దీపం ఎలా వెలిగించాలి అంటే, ఒక ప్లేట్ మీద లేదా తమలపాకు మీద జమ్మి ఆకుల రెమ్మలను ఉంచి ఆ జమ్మి ఆకు మీద దీపపు కుందిని పెట్టి ఆకు మీద వేసి ఒత్తులు వేసి దీపం పెట్టాలి. ఇలా దసరా రోజు జమ్మి ఆకు మీద దీపం పెడితే గ్రహ దోషాలు పోతాయి, రాహు కేతువు దోషాలు పోతాయి, శని దోషాలు పోతాయి కూడా. జాతకంలో దోషాలనేటివి ఉండవు. కనుక ప్రతి ఒక్కరు కూడా విజయదశమి రోజు అనగా దసరా రోజు ఇలా దీపం వెలిగించండి. గ్రహ దోషాలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. దసరా పండుగకు నీలిరంగులో మెరుస్తూ కనిపించే పాలపిట్టకు సంబంధం ఉంటుంది. నవరాత్రులు పూర్తయ్యాక విజయదశమి రోజున పాలపిట్టను చూడడాన్ని అదృష్టంగా, శుభసూచకంగా కూడా ప్రజలు భావిస్తారు. ఎప్పుడో గాని కనిపించని ఈ అరుదైన పక్షి విజయదశమి నాడు ఖచ్చితంగా దర్శనం ఇవ్వడం మన ప్రత్యేకత. ఈ పర్వదినం రోజున ఊరు శివార్లలోని పంట పొలాల్లో తలుక్కున మెరిసి జనాలకి ఆహ్లాదాన్ని పంచుతుంది ఈ పక్షి. తెలంగాణ రాష్ట్ర పక్షి అయిన ఈ పాలపిట్టను శుభాలకు చిహ్నంగా భావిస్తారు. దసరా రోజున పాలపిట్టను చూడ్డాన్ని ప్రజలు ఎంతో అదృష్టంగా, శుభసూచకంగా భావిస్తారు.
ఈ సాంప్రదాయం వెనక ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం పాండవులు అరణ్యవాసం ముగించుకొని రాజ్యానికి తిరిగి వస్తూ ఉండగా పాలపిట్ట కనిపిస్తుందట. అది కూడా విజయదశమి రోజే కనిపించటం గమనం. నాటి నుండి పాండవులకు అన్ని విజయాలే సిద్ధించాయని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత విజయదశమి రోజున మగవాళ్ళు అడవికి వెళ్ళి పాలపిట్టను చూడడం అలవాటుగా చేసుకున్నారు. అలా ఈ సాంప్రదాయం వచ్చిందని పెద్దలు చెప్తుంటారు. విజయదశమి రోజున పాలపిట్టను చూస్తే అంతా శుభమే జరుగుతుందని, చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరుతుందని ప్రజల నమ్మకం. అందుకే దసరా రోజున పాలపిట్టను చూడడానికి అంత ప్రాధాన్యం ఏర్పడింది. దసరా వచ్చిందంటే జమ్మి చెట్టుతో పాటు పాలపిట్టను చూడవలసిందే. ఆ పక్షికి వినయంగా మొక్కాల్సిందే. నీలము పసుపు రంగుల కలబోతలో పాలపిట్ట చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒరిస్సా, బీహార్ రాష్ట్రాల అధికార పక్షి కూడా పాలపిట్టనే కావడం విశేషం. అయితే అడవులతో పాటు ఇప్పుడు పాలపిట్ట కూడా కనుమరుగైపోతుంది. ఊళ్ళల్లో అక్కడక్కడ ఓ మెరుపు మెరుస్తున్నట్టు కనిపిస్తున్న నగర శివార్లలో మాత్రం పూర్తిగా కనుమరుగైపోయింది. మరోవైపు దసరా రోజున పాలపిట్టను తప్పనిసరిగా చూడాలనే ప్ర ప్రజల విశ్వాసాన్ని కొంతమంది సొమ్ము చేసుకోవడానికి చూస్తున్నారు. పాలపిట్టను పంజరాల్లో బంధించి తీసుకొచ్చి శుభాలను కలుగుతాయంటూ ప్రజలకు చూపించి డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అలా చేస్తే అదృష్టం రాదు, దురదృష్టం వస్తుంది. ఇక మరికొంతమంది దసరా పండుగ రోజున పాలపిట్టను కొని వాటిని ఊరు చివరన పొలాల మధ్య విడిచిపెడుతూ ఉంటారు. అలా చేస్తే తమకు అంతా శుభమే కలుగుతుందని వారి నమ్మకం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోదు. శని దోషాలు కూడా పోతాయి, జాతకంలో దోషాలు అనేటివి ఉండవు. కనుక ప్రతి ఒక్కరు కూడా విజయదశమి రోజున అనగా దసరా రోజున ఇలా దీపం వెలిగించండి. గ్రహ దోషాలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. దసరా పండుగకు నీలి రంగులో ఉన్న మెరుస్తూ ఉన్న పాలపిట్ట అంటే చాలా సంబంధం ఉంటుంది. కానీ దసరా అందరికీ కూడా మంచి జరగాలి.